భగవాన్,
అమ్మా,
ఈ అద్దాన్ని చూస్తూనే ఉండు. నేను ఈ అద్దంలో ఆత్మని తీసుకొచ్చి బంధించబోతున్నాను.
ఆత్మనా? అది ఎలాగమ్మా నాకు కనపడుతుంది?
దాన్ని బంధించిన తర్వాత ఈ అద్దం మొత్తం నీలం రంగుకి మారిపోతుంది. ఒకవేళ ఈ అద్దం పగిలిపోయిందంటే హార్ట్ బీటే వినిపిస్తోంది.
అలాగా, ఇలాగే నేను కూడా వింటాను.
ఏ ఏం చేస్తున్నావు?
నీ హార్ట్ బీట్ వినిపిస్తుందా లేక నా పేరు వినిపిస్తుందా విందామని.
సరే సరే, మనం టైం వేస్ట్ చేయకూడదు. టెర్రస్ నుంచి ఒక దారుంది, మనం ఆ దారి గుండా వెళ్ళిపోదాం.
రండి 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 రండి, వెళ్దాం రండి.
ఆ రండి, త్వరగా రండి,
రండి రా, రండి, త్వరగా రండి.
చూసి త్వరగా రండి.
లేట్ చేయకూడదు, త్వరగా వెళ్ళాలి. రా, రండి రండి, త్వరగా త్వరగా రండి, ఫాస్ట్, త్వరగా త్వరగా.
రండి రండి రండి, త్వరగా త్వరగా వెళ్ళండి. నేను వస్తున్నాను, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, త్వరగా త్వరగా.
అంటే ఆ తర్వాత అద్దంలోంచి వచ్చే ఆత్మశక్తిని ఎవ్వరు అడ్డుకోవాలన్నా అడ్డుకోలేరు, నేను కూడా. మనం ఏ పాపము చేయలేదే, మనకెందుకు ఇలా జరుగుతోంది?
అయ్యో, దాని టార్గెట్ వాళ్ళు ముగ్గురే, మనం కాదు, మన సేఫ్.
అయ్యో దేవుడా! అయ్యో ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నావు?
అయ్యో, నా ఫ్రెండ్ గుండెల మీద కాలేస్తుంది.
చూసావా, చివరికి నిన్ను బంధించాను.
నువ్వు పెద్ద తప్పే చేశావు.
అమ్మా, నేను అడిగినట్లే అది వచ్చేసిందా?
నీ కంట్లో కన్నీరా? ఓం.